ఎమ్మెల్యే గారి ఇన్ఛార్జిగా వచ్చినాము. ఎమ్మెల్యే గారి ఇంకా షాద్నగర్ వీర్లపల్లి శంకర్ ఇంకా అయితే నవీన్ అన్న గారి గురించి ప్రచారం చేయడానికి వచ్చినాం కాంగ్రెస్ పార్టీ తరఫున. ఈ కాలనీలో అయితే వర్షం పడితే చినుకు పడితే చిత్తడే, వర్షం పడితే నడుమున కాడికి నీళ్ళు పోతాయి, ఇంత మందం నీళ్ళు పోతుంటాయి. అయితే దీని విషయంలో ఆలోచన చేస్తే ఈ కాలనీ వాసులు కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఓటు అడిగే అధికారమే లేదు వాళ్ళకు. ఓటు అడుగుతున్నారంటే సిగ్గు లజ్జ అన్నీ వదిలి అడుగుతున్నట్టు. ఎందుకు అంటే ఓటు ఎట్లా అడుగుతావు, నీకు ఇక్కడ డెవలప్మెంటే చేయలేవు. నువ్వు పది సంవత్సరాలు నీకు అభివృద్ధి చేయడానికి నీకు అవకాశం ఇచ్చారు జనాలు. పది సంవత్సరాలు నీకు ఇస్తే అవకాశం ఇస్తే కూడా బీఆర్ఎస్కు బీఆర్ఎస్కు అయితే ఏం అభివృద్ధి చేసినట్టు? గెలిచి ఏం లాభం? నువ్వు ప్రజలకు న్యాయం చేయడానికి గెలవాలి కానీ ప్రజల తన దోచుక తింటే ఎట్లా, రౌడీ చేస్తే ఎట్లా? రౌడీతనం చేసిరు వాళ్ళు తప్ప ప్రజలకు ఎక్కడ కూడా న్యాయం చేయలేరు ఇక్కడ. మరి ప్రజలకు న్యాయం కావాలి ఈసారి అంటే నవీన్ యాదవ్ గారిని కాంగ్రెస్ చేతు గుర్తుకు ఓటేసి గెలిపించాలి. అది గెలిపించడానికి మేము కూడా మా వంతు ప్రాయంగా మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇక్కడ మినిమం ఇరవై ఐదు నుంచి యాభై వేల ఓట్ల మెజారిటీతోనే నవీన్ అన్న గారు గెలవబోతున్నారు.
అసలు జూబ్లీ హిల్స్ లో ముఖ్యంగా ఉన్న సమస్యలు ఏంటి, ఎలాంటి డెవలప్మెంట్ కావాలి?
సమస్యలు చూస్తా ఉన్నాం మేడం. మొన్న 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 వర్షానికి డ్రైనేజ్ అంతా పొంగి వాటర్ అంతా మొత్తం రోడ్ల మీదకి వస్తే అసలు చిన్న చిన్న పిల్లలతోని నడవడానికి చాలా ఇబ్బందికరంగా ఉన్నది. మేము షాద్నగర్ నియోజకవర్గం నుంచి మా వీర్లపల్లి శంకర్ గౌరవనీయులు వీర్లపల్లి శంకర్ ఆదేశాల మేరకు గత పది సంవ పది పది రోజుల నుంచి ప్రతి గడప తడతా ఉన్నాం. మేము రెండు వందల నలభై తొమ్మిది బూత్ నెంబర్ తీసుకొని చూస్తూ ఉంటే చాలా దారుణమైన పరిస్థితి ఉంది. మొన్న మేము కూడా నడవలేని పరిస్థితి ఉంది. ఎట్టి పరిస్థితుల్లో మేము తిరుగుతూ ఉన్నాం కదా. నవీన్ అనేది ఓటేసి చేతి గుర్తు పైన భారీ మెజార్టీతో గెలిపించడానికి ఈ కాలనీ వాసులు అందరూ సిద్ధంగా ఉన్నారు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.